ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి ఈడీకి IAS అరవింద్ కుమార్ లేఖ రాశారు. రేపటి విచారణకు హాజరు కాలేనంటూ చెప్పారు. విచారణకు మరికొంత సమయం ఇవ్వాలని కోరారు. ఇప్పటికే ఇవాల్టి విచారణకు బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాలేదు. మరింత సమయం కావాలన్న ఆయన వినతిపై ఈడీ సానుకూలంగా స్పందించింది.
ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఇప్పటికే ఏసీబీ దర్యాప్తు ఒకవైపు కొనసాగిస్తుంటే మరోవైపు ఈడీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగానే ఈ కేసులో ఏసీబీ ఎఫ్ఐఆర్లో ముగ్గురు నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈరోజు ఇందులో అంటే గతంలో హెచ్ఎండిఏ ఇంజనీర్గా పనిచేసినటువంటి బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, మరోవైపు IAS అధికారి అరవింద్ కుమార్ కూడా వ్యక్తిగతంగా విచారణకు రావాలంటూ కూడా 2, 3 తేదీల్లో రావాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ బిఎల్ఎన్ రెడ్డి అయితే మాత్రం తన వ్యక్తిగత కారణాలతోటి విచారణకు హాజరు కాలేకపోతున్నాను, మరోసారి విచారణకు హాజరయ్యేందుకు అనుమతి ఇవ్వాలి, కొంత సమయం కావాలంటూ కూడా అతను మెయిల్ ద్వారా ఇక్కడ ఈడీ జాయింట్ డైరెక్టర్ కూడా లేఖ రాసినట్లు సమాచారం అందుతుంది. దానికి అధికారులు కూడా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం అందుతుంది. మరోవైపు రేపు 10:30 విచారణకు రావాలంటూ కూడా ఇప్పటికే IAS అధికారి అరవింద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేయడంతో అరవింద్ కుమార్ కూడా తను కొన్ని వ్యక్తిగత కారణాలు చూపెట్టి రేపు విచారణకు హాజరు కాలేకపోతున్నాను, తనకు కూడా సమయం కావాలంటూ కూడా అతను ఒక లేఖ రాయడం జరిగింది. దానిపైన అధికారులు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం చూడాలి. బిఎల్ఎన్ రెడ్డికి ఏ విధంగా అయితే సమయం ఇచ్చారో అదేవిధంగా అరవింద్ కుమార్ కూడా సమయం ఇచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ సమయం ఇచ్చినట్లయితే ఇద్దరికీ కూడా మరోసారి నోటీసులు జారీ చేసి ఆ డేట్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఆ డేట్లో విచారణకు రావాలంటూ కూడా ఈడీ అధికారులు కోరేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఇక మరోవైపు ఈ నెల 7వ తారీఖున ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి మాజీ మంత్రి KTR 7వ తేదీన వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలంటూ కూడా KTR కూడా నోటీసులు జారీ చేశారు. కానీ KTR మాత్రం ఈడీ ఇచ్చినటువంటి నోటీసుల పైన న్యాయపరంగా ముందుకు వెళతాం, న్యాయపరంగా పోరాటం చేస్తామనేటువంటి అంశాన్ని అతను స్పష్టం చేసినటువంటి సందర్భం ఉంది. అయితే ఇప్పుడు ఈ కేసులో ముగ్గురు నిందితులు కూడా ఈడీ విచారణకి రావడం లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు తెలంగాణ హైకోర్టులో కూడా క్వాష్ పిటిషను పెండింగ్లో ఉంది, క్వాష్ పిటిషన్ తీర్పు పెండింగ్లో ఉంది. కాబట్టి తెలంగాణ హైకోర్టు ఇచ్చేటువంటి ఆదేశాల తర్వాతే KTR ఆ విచారణకు వెళ్లాలా వద్దా అనేటువంటి అంశానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఈడీ అయితే మాత్రం ఇప్పటి వరకు 55 కోట్ల రూపాయల వరకు అనైతికంగా ఎలాంటి నిబంధనలు పాటించుకోకుండా విదేశీ అకౌంట్లకు జమ చేశారు కాబట్టి ఇందులో ఫెమా నిబంధనలు ఉల్లంఘించారని, మరోవైపు ఆర్బీఐ అనుమతులు కూడా తీసుకోకుండా ఈ నగదు ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి ఇందులో మనీ లాండరింగ్ కోణం ఏమైనా ఉందా అనే దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం ఏసీబీ మాత్రం ఈ క్రైమ్ ఎలా జరిగింది, దీనికి సంబంధించినటువంటి అవినీతి ఏ విధంగా జరిగింది అనేది ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తే, ఈడీ అధికారులు మాత్రం ఎకనామికల్ ట్రాన్సాక్షన్స్, విదేశీ అకౌంట్లకు జమ చేసినటువంటి నగదు, మనీ లాండరింగ్, మరోవైపు ఫెమా నిబంధనలు ఉల్లంఘన, వీటిపైన ఎక్కువగా ఈడీ అధికారులు కూడా క్వశ్చన్ చేసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ముగ్గురు నిందితులు కూడా విచారణకు అయితే మాత్రం డుమ్మా కొట్టారు. అయితే ktr ఇంకా విచారణకు వస్తాడా రాదనేది క్లారిటీ లేకున్నప్పటికీ కూడా ఇటు అరవింద్ కుమార్ కావచ్చు, బిఎల్ఎన్ రెడ్డి అయితే మాత్రం విచారణకు అయితే మాత్రం డుమ్మా కొట్టారనేది కూడా మనం భావించాల్సి ఉంటుంది. మరి చూడాలి, ఈడీ అధికారులు మరోసారి వాళ్ళకు నోటీసులు జారీ చేస్తే మరోసారైనా విచారణకు వస్తారా రారా అనేది మాత్రం చూడాలి. ఒకవేళ రెండోసారి కూడా విచారణకు హాజరు కాకపోతే ఈడీ అధికారులు అరెస్టులు కూడా చేసేటువంటి అధికారం వారికి ఉంటుంది. కాబట్టి ఈడీ అధికారులు తదుపరి చర్యలకు ఉపక్రమించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నెలలోనే, అంటే ఈ వారం రోజుల వ్యవధిలోనే మరోసారి విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసిన తర్వాత ఏసీబీ నమోదు చేసినటువంటి కేసును ఈసీఐఆర్ నమోదు చేశారు కాబట్టి దాని ఆధారంగా పూర్తి స్థాయి ఈ కేసులో దర్యాప్తు కొనసాగించేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి.